జర్ర ఆలస్యమైనా సరే ఇక మెల్లగా జోరు పెంచుతాండు ఆనదేవుడు. ఆ ఇటిబూనే కాలంలో ఆయన ఆగం పట్టిస్తాడా ఏందని పర్షానైతున్న యాళ్ళల్లా రైతన్నలకు పానం నిమ్మలమైటట్టు చేసిండు. అయితే దేవుడు వరమిచ్చినా పూజారి కనికరం చూపియలేదన్నట్లే ఉన్నది అన్నదాతల పరిస్థితి. ఎందుకంటే ఆనలు పడుతున్నాయి గాని భూమిల సారం పెంచే మసాలా దొరుకుతలేదు. గదే యూరియా బస్తల గోస చిన్నగా లేదు. ఇక చూడుర్రి సర్కారోళ్ళు ఏమంటుర్రో.
పూజలు చేయంగా పబ్బతి పట్టంగా వానదేవుడైతే కరుణించిండు గాని సర్కారు వాళ్ళ మనసు కరుగుతలేదు ఏందబ్బా అనుకుంటారట ఇప్పుడు రైతన్నలు. మరిగా ఏంది గోస, ఓ దిక్కు జూలై నెల ఒడుత్తాంది, ఆగస్టు రానే వత్తాంది. గీ 2 నెలలే యూరియాతోని ఎక్కువ పని. గిసోంటి ఆలల్ల సరిపోను యూరియా దొరకక అల్లాడుతాండ్రు అన్నదాతలు. ఊర్లో పోయింటే అయితే చెప్పులు లేకపోతే ఆధార్ కార్డులు లైన్లలో పెట్టి పడిగాపులు కాస్తుండ్రు. అయితే మీదికేంచి బత్తాలు రాకపోతే ఇక మేమేం చేస్తాం చెప్పుండ్రి అంటున్నారు సర్కారోళ్ళు. ఎన్ని లెటర్లు రాసినా ఎన్ని మాట్లాడినా సెంటరోళ్ళు కుయ్యి అంటలేరు, కుసుక అంటలేరు. మరి ఇక వాళ్ళకే తెలవాలి ఏంటికి అట్లా చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు తెలంగాణ సర్కారోళ్ళు. ఇక చూడరి వ్యవసాయ మంత్రి తుమ్మల సార్ ఏమన్నాడో.
బండి సంజయ్ గారికి కూడా ఏ నెలకు ఆ నెల పరిస్థితి చెప్పి ఆయనకు కూడా లెటర్ రాశాను. డికే అరుణ గారు కూడా ఒకసారి ఇదే రకంగా మాట్లాడితే ఆమె గారికి కూడా డీటెయిల్స్ పంపించాను. ఇందుట్లో ఏదైనా అవాస్తవం ఉందంటే మీ కేంద్ర మంత్రితోటి వెరిఫై చేసుకోండి.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా అందరికీ లేఖలు రాసినాం, ఆఫీసుకు పోయి కూడా మాట్లాడొచ్చినాం, అయినా బత్తాలు పంపిత్తలేరు, ఇక ఏం చేయమంటారు చెప్పుర్రి అన్నట్టు మాట్లాడిండు మంత్రి సారు. సెంటర్ వాళ్ళు ఇత్తలేరు, అందుకే ఇటు రైతన్నలకు గోసైతాంది అన్నట్టు చెప్పుకొచ్చిండు. ఇగిదిట్లుంటే పువ్వు పార్టీ వాళ్ళ ముచ్చట్లు వేరే తీరుగున్నాయి.
కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఈ యూరియాకి కొరతగా కృత్రిమ ఒక వాతావరణంలో కొరత తయారు చేసి బ్లాక్ అమ్ముతున్నటువంటి ఒక దళారీలు ఉన్నారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి వారికి మద్దతు పలుకుతా ఉన్నారు.
గదన్నట్టు తెలంగాణకు అవసరం ఉన్నదానికంటే ఎక్కువనే ఇచ్చినాం యూరియా, కానీ నడమ దళారులు అమ్ముకుంటారు, వాళ్ళను సర్కారోళ్ళు పట్టించుకుంటలేరు అన్నట్టు మాట్లాడుతుండ్రు పువ్వు పార్టీ వాళ్ళు. గిట్ల వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు ఆడిపోసుకుంటారు గాని రైతులను ఒడ్డున పడేసే ఈగురం చేస్తలేరు. ఎద్దేడ్చిన వ్యవసాయము, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడవు అంటారు. మరి గిట్ల ఏత్తెట్లా అని కోపానికి వస్తుండ్రు ఇప్పుడు చాలా మంది. రైతన్నలకు యూరియా కష్టాలు లేకుండా చూడాల్సిందే అని కోరుకుంటారు.